Hi friends, welcome to my vlog. ఈరోజు అయితే గారెలు వేసుకుంటున్నాను. అసలు నేను సామాన్యంగా గారెలు అయితే వేసుకోను ఇంట్లో ఎప్పుడు కూడాను, కానీ ఎందుకనో వేసుకోవాలనిపించింది. ఎందుకు వేసుకుంటున్నానో కూడా రీజన్ చెప్తాను. ఇక్కడైతే నేను మినుములు తీసుకున్నాను. నా దగ్గర బద్దపప్పు అయిపోయిందనమాట. మినుములు అంటే ఇవే మినుముల్ని అది ఉండిద్ది కదా, తిరగలతో బద్ద చేసుకొని యూజ్ చేసేదాన్ని అనమాట. అత్తయ్య వాళ్ళు తెప్పించేవాళ్ళు. కానీ ఈసారి ఏం చేశానంటే నాకు ఐడియా లేకపోయింది. ఇక బద్ద అయితే అయిపోయింది, మినుములే మిగిలాయి. ఇక తప్పదన్నట్టుగా ఈ మినుములతోనే ఇడ్లీ అయినా సరే, అలాగే అట్ట అయినా సరే, ఇలాగ గారెలు ఏమన్నా వేసుకోవాలన్నా సరే ఇక మినుములే నానబెట్టుకుంటున్నాను. ఒక్కొక్కసారి మాత్రం మిక్సీలో వేసి కచ్చాపచ్చాగా నూరుకొని వేసుకుంటున్నాను అనమాట, నానబెట్టుకుంటున్నాను. ఇలా అయినా మంచిగానే నానుతున్నాయి, అలాగైనా మంచిగానే నానుతున్నాయి అనమాట. ఇక్కడ వచ్చేసి మినపట్టు అయితే వేసుకుందామని చెప్పేసి నానబెట్టాను. అసలు అయితే కాకుంటే ఇక మినపట్టు వేసే రోజు మా వారైతే ఊరు వెళ్ళారనమాట. ఇక ఉన్నది నేను నా బాబే. ఇక మా ఇద్దరి కోసం అని చెప్పేసి మినపట్టు వేయాలనిపించలేదు. అంటే వేసినా సరే ముగ్గురికి సమానంగా వేసుకుంటాం కదా, ఇక ఈవినింగ్కి ఆటలు అయితే వేస్ట్ అయిపోతాయి, తినాలని కూడా అనిపించదు. ఎందుకులే వేస్ట్ చేయడము, ఇంత చేసుకొని ఇక ఏం చేస్తాంలే అని చెప్పేసి ఆలోచించాను. ఆలోచించిన తర్వాత ఇక గారెలు అయితే తాటుకొచ్చాయి. నాకు సామాన్యంగా గారెలు అయితే వేయటం రాదు, అందుకని చెప్పేసి నేను గారెలు అయితే వేయను ఎప్పుడు కూడాను. ఈసారి మాత్రం ట్రై చేస్తున్నాను, దీంతో గారెలు ఎలా వస్తాయో ఏంటో అని చెప్పేసి ట్రై చేశాను అనమాట. చాలా బాగా వచ్చినాయి, కష్టం వల్ల ఇష్టమైందనమాట, అంత బాగా వచ్చాయి. చాలా ఈజీగా అయిపోయింది, నాకు చిటికలో అయిపోయింది అనిపించింది. పునుగుల కన్నా ఇదే ఈజీ ఏమో అన్నట్టు అనిపించింది అనమాట. ఇక నేను ఆ రోజైతే గారెలు చాలా మంచిగా వేసుకున్నాను, చాలా బాగా వచ్చింది, చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. మీరు కూడా చూస్తూ ఉండండి. ఇదైతే నాటు మినప్పప్పు ముందైతే నానబెట్టుకున్నాను. ఈ మినుములు కదా, ఈవినింగ్ అంటే మామూలుగా ఇడ్లీకి అలాగా మనం ఎలా వేసుకుంటాము, 3కి అలా వేసుకుంటాం కదా ఈవినింగ్ రుబ్బుకోవాల్సి వస్తే. దీన్ని మాత్రం ఉదయాన్నే వేసేసుకోవాలన్నమాట. ఉదయాన్నే వేసుకుంటే ఈవినింగ్ అనేది మనకి మంచిగా నానుతాయి. అదేవిధంగా ఈ ఉదయం నానబెట్టుకున్నాను, ఈవినింగ్ ఇక రుబ్బుకుందాంలే అట్టు కోసం అని చెప్పేసి అనుకున్నాను కదా, రుబ్బలేదు. ఇక మార్నింగ్ ఏం చేస్తున్నానంటే ఇక్కడ గారెకైతే రుబ్బుకుంటున్నాను. అది ఎంత కడిగినా సరే పొట్టు కూడా పోదనమాట. ఇక ఇలాగే ఉంటుంది, కొంచెం బ్లాక్ బ్లాక్గా ఉంటుంది, మీకు బాగానే ఉంటుంది, చూడడానికి కూడా బాగుంటుంది, టేస్ట్లో కూడా ఎటువంటి తేడా లేదనమాట. నాకైతే చాలా బాగా నచ్చాయి. ఇక దానిలోకి నేను పల్లీ చట్నీ కాకుండా టమాటా పచ్చిమిర్చి చట్నీ అయితే చేసుకుంటున్నాను. రైస్లో కూడా ఒకేసారి సరిపోతుందిలే, పెద్ద పద్దాక ఎందుకు చేయడము, ఉండదు ఇద్దరమే కదా అన్నట్టుగా చేస్తానమాట. పల్లీ చట్నీ కొబ్బరి చట్నీ అయినా ఎగుటు కొడతాయి కానీ మినుముల మీద ఈ టమాటా పచ్చిమిర్చి చట్నీ అయితే సూపర్ ఉంది. గారెల్లోకి పైన లేయర్ అంతా క్రిస్పీగా వచ్చింది, లోపలంతా మంచిగా కుక్ అయిందనమాట. ఫ్లఫీగా వచ్చాయి గారెలు మాత్రం నాకు చాలా బాగా నచ్చాయి. చుక్క నూనె కూడా పిలవలేదు, చుక్క అంటే చుక్క నూనె కూడా పిలవలేదు.
అయితే పిండిని నేను ఉప్పేసి పట్టలేదనమాట. ఉప్పు వేయకుండా మిక్సీ పట్టిన తర్వాత ఉప్పేసి బీట్ చేసుకున్నాను, అది కూడా చూపిస్తాను. ఇలా అయితే వాటర్ లేకుండా, అంటే జస్ట్ మనం దేవిన తర్వాత మన చేతుల ద్వారా వస్తాయి కదా డ్రాప్స్ డ్రాప్స్, అవి పడితే సరిపోతుంది అనమాట. ఇంకా టైట్గా అనిపిస్తే కొంచెం టీ గ్లాస్లో కొంచెం 2 స్పూన్లు అంతా వాటర్ వేసుకుంటే చక్కగా సరిపోతుంది అనమాట. ఇక ఎక్కువ వేసినా తక్కువ వేసినా సరే మనకి తక్కువ వేస్తే ఏమో బిగుసుకుపోతాయి, ఎక్కువ వేస్తేనేమో ఆయిల్ ఎక్కువ పీలుస్తాయి అనమాట. నాకు మంచిగా వచ్చింది కంసిస్టెన్సీ. చూసారు కదా, పిండి అయితే అలా నల్ల నల్లగా ఉందనమాట. చూడడానికి అలా ఉన్నా కానీ టేస్ట్ సూపర్ ఉంది. మంచిదే అంటారు కదా మినప్పొట్టు తిన్నా కూడా అని చెప్పి ఇక నేను వేసేసాను లైట్ తీసేసుకొని. ఇక చట్నీ కూడా చేసేసాను అనమాట, చేసేసి పక్కన పెట్టేశాను. చట్నీ కూడా చాలా బాగా కుదిరింది. ఇంట్లో గుత్తొంకాయలు ఉన్నాయి కదా, ఒకే ఒక్క వంకాయ వేసి చేశాను అనమాట. అంటే థిక్నెస్ కోసం టమాటా పచ్చిమిర్చి చట్నీ మిక్సీలో పడితే బాగోదు, రోట్లో నూరుకుంటే వేరుంటుంది. ఓన్లీ టమాటా పచ్చిమిర్చి పచ్చడి మిక్సీలో వేసుకుంటే తేడా ఉంటుంది అనమాట. నీళ్ళు నీళ్ళుగా ఏదో తగ్గింది ఏదో తగ్గింది అన్నట్టుగా అది సవదనం వచ్చేస్తుంది. ఆ సవదనం రాకుండా నేను ఏం చేస్తానంటే వంకాయ వేసుకున్నాను. అయితే ఎంత ఆయిల్ అయితే పోసానో అంత ఆయిల్ అలాగే ఉందనమాట. గారెలు వేసి మొత్తం అయిపోయేంత వరకు కూడా నాకు ఆ పిండికి దగ్గర దగ్గర 10 గారెలు అయితే వచ్చాయి. నా చేయి మందాన్ని వేసానమాట. 10 గారెలు అయితే పక్కా వచ్చాయి. ఇక మేము తినంగా మిగిలిన వాటిని అయితే మా వారి కోసం అని చెప్పి దాచిపెట్టాను అనమాట. ఇక గారి వేయడం కోసం అని చెప్పేసి ఆయిల్ ప్యాకెట్ తీసుకున్నాను. ఇక అందరు చేసేదే లేండి, ఇక చెప్పేదేముంది, నేను ఎలా వేస్తానని చెప్తానని చెప్పాను కదా, అలా చెప్తున్నాను అనమాట. ఇక ఆయిల్ ప్యాకెట్ కట్ చేసుకొని ఇక ఆయిల్ ప్యాకెట్ మీద వేసుకున్నాను. ఇక ముందైతే పిండిని బాగా బీట్ చేశాను. ఒక 10 నిమిషాలు అయితే బీట్ చేశాను. నేను వీడియోలో కొంచెమే చూపించాను కానీ ఒక 10 మినిట్స్ వరకు అయితే సాల్ట్ వేసేసి మంచిగా బీట్ చేశాను. బీట్ చేసిన తర్వాత ఇక చేయగడుక్కోవటం కోసం అని చెప్పి గిన్నెలో అయితే వాటర్ తీసుకున్నాను పక్కన. ఇక ఒక వాయి అయితే వేసాను. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, చాలా ఈజీగా వచ్చిందనమాట. నేను ఇంత ఈజీగా ఉంటుందని చెప్పి అనుకోలేదు. అసలు నాకు సామాన్యంగా గారె వేయాలంటే తలకాయ నొప్పితో కూడుకున్న పనేమో అనిపించింది, కానీ అలా అనిపించలేదనమాట ఈసారి. ఇంకా దీనికన్నా పునుగులు వేయడమే చాలా కష్టం అనిపించింది ఈ అనుకుంటే మాత్రం. గారెలు అయితే చాలా బాగా వచ్చాయి. చూడండి ఎంత బాగా వచ్చాయో, పై లేయర్ అంతా క్రిస్పీగా వచ్చింది, ఇక లోపలదంతా మెత్తగా, అసలు ఎంత బాగున్నాయో. వేడి వేడిగా ఉన్నప్పుడు ఆ టమాటా చట్నీ అద్దుకొని తిన్నాం అనమాట. చాలా ఈజీగా వచ్చేసింది. ఇక నేను పండగలకైనా దేనికైనా సరే ఇది కష్టం అవుతుందిలే వద్దు అని చెప్పేసి ఏదో ఒకటి వీళ్ళకి ఇక నెట్టుకొచ్చేసేదాన్ని అనమాట. కాకుంటే గారెలు కూడా ఈజీ అని అనిపించింది. ఇక నేను గారెలో పచ్చిమిర్చి అల్లం అది వేసుకొని చేసుకున్నాను. మా వారు పాపం మిస్ అయ్యారే అనిపించింది, చాలా బాగున్నాయి. ఆయనకి గారెలు అంటే పర్సనల్గా చాలా నచ్చుతాయి అనమాట. ఇక నేను ఇలా కష్టం అవుతుందేమో, ఆయిల్ వేస్ట్ అయిద్దేమో అంటే ఆయిల్ కూడా ఎక్కువ రేటు ఉంటుంది కదా, దాన్ని మనకి వేయటం రాకపోవడం వల్ల అది వేస్ట్ అయిపోతుంది, ఎటు కాకుండా అయిపోతుంది ఎందుకు అని చెప్పేసి నేను ఎప్పుడు వేయడానికి ఇంట్రెస్ట్ చూపించేదాన్ని కాదు పాపం. కానీ ఈసారి మా వారు ఉన్నప్పుడు పక్కా వేస్తాను. నాకైతే చాలా బాగా వచ్చాయి అనిపించింది. టేస్ట్ కూడా చాలా బాగుంది. చూసారు కదా, చూపులకే అలా ఉన్నాయి, తింటే అసలు ఎంత బాగుందో. చుక్క ఆయిల్ కూడా పేలవలేదనమాట. ఇడ్లీ లాగా ఉన్నాయి. ఇడ్లీ కనుక ఆయిల్ లేకుండా ఎలా ఉంటుందో అలా ఉన్నాయి. అసలు ఆయిల్ అనేది పేలవలేదు, బాగున్నాయి గారైతే. మొత్తం మెత్త మెత్తగా, లోపలేమో మెత్తగా, పైన ఏమో క్రిస్పీగా చాలా బాగున్నాయి. ఇక మా బుడ్డోడికి వేసి పెట్టేశాను. ఆ తర్వాత నేను కూడా తినేసాను అనమాట. నేను ఒక 4-5 గారెలు వేసుకున్నట్లున్నానులేండి. ఒక 5 గారెలు తినేసాను. మా వాడికైతే 2 గారెలు పెట్టాను. ఇదిగోండి ఇక్కడ మిగిలిన గారెలు అయితే మా వారికి అయితే తీసి పక్కన పెడుతున్నాను. అవి నెక్స్ట్ డే మార్నింగ్ కూడా ఉన్నాయన్నమాట, ఏమీ కాకుండా. ఆ రోజు మా వారు రావటం కూడా 1 గంట 2 అయిపోయిందనమాట. ఇక ఆ టైంకి వచ్చి ఏం తింటారులే ఇక అని చెప్పేసి ఉదయాన్నే తింటానని చెప్పి ఇక వాటిని అలాగే వదిలేశారనమాట. ఉదయానికి చాలా బాగున్నాయి. ఇక ఉదయం కూడా డ్యూటీ ఉండిపోయి త్వరగా వెళ్ళిపోయారు. టిఫిన్ చేయకుండా, బ్రేక్ఫాస్ట్ అలాంటివి ఏం లేకుండా బ్రష్ చేసి వెళ్ళిపోయారు. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ కూడా నేనే తిన్నాను. ఇక డైరెక్ట్ ఈవినింగ్ అయితే చూపిస్తున్నాను. బతుకమ్మ ఆడుతున్నారు కదా, కొంచెం కలర్ఫుల్గా అనిపించి ఇక ఇదైతే చూపిస్తున్నాను. ఈరోజు మాత్రం అందరూ వైట్ కలర్, మెజారిటీ మాత్రం వైట్ కలర్ వేసుకొని అందరు చేశారు. మరి దీనికి ఏంటో అర్థం నాకైతే తెలియదు కానీ చూపించాను, బాగుంది అని చెప్పేసి. చాలా బాగుంది అసలు, మంచిగా ఆడుతున్నారనమాట అందరూ కలిసి. ఈవినింగ్ కల్లా ఒక ఎక్కడెక్కడ వాళ్ళందరూ కూడి చక్కగా ఆడుకుంటున్నారు. ఒక ఫీలింగ్ బాగుందనమాట, ఒంటరిగా లేము, అందరితో పాటు ఉన్నాము అన్నట్టుగా బాగుందనమాట. ఇక వీడియోని కూడా ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి ప్లీజ్ ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి.